వంతల దీవెన్ ప్రదీప్, పొర్లుబంధ గ్రామం, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఎంటెక్ చదువుకుని అవంతి ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూ మ్యూజిక్ పట్ల ఎంతో ఆసక్తి కలవారు. Hallel Music School Vijayawada director Pastor Augustine Dandangi ఆధ్వర్యంలో గతేడాది 2024 డిసెంబర్ 1వ తేదీన నిర్వహించిన గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కి అంతర్జాతీయంగా ఆహ్వానించారు. ఇందులో 8 దేశాల నుండి 1046 మంది విద్యార్థులు పాల్గొన్నారు. వారు ఒక గంట వ్యవధిలో కీబోర్డ్ ప్లే చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. పోస్ట్ చేసిన వీడియోలను Guinness Book of World Records ప్రతినిధులు పరిశీలించి ఎంపిక చేశారు. ఇందులో వంతల దీవెన్ ప్రదీప్కు చోటు దక్కింది. సోమవారం 14/4/2025 హైదరాబాద్లో జరిగిన Guinness Book of World Records ఈవెంట్లో వంతల దీవెన్ ప్రదీప్కు మెడల్ మరియు సర్టిఫికేట్ పాస్టర్ అగస్టిన్ దండంగి గారు అందజేశారు.
నమస్తే అండి, నా పేరు సుందర్, కీర్తి టీవీ ఛానల్ నుంచి ASR జిల్లా ఇన్ఛార్జ్. ASR జిల్లా చింతపల్లి మండలం కొమ్మంగి పంచాయతీకి సంబంధించిన మారుమూల గ్రామము పొర్లుబంద గ్రామము నేను వచ్చున్నాను చిన్న ఇంటర్వ్యూ కోసము. ఆ ఊర్లో రావడానికి కారణం ఏమిటంటే, ప్రపంచ స్థాయి కీబోర్డ్ ఫ్లయింగ్లో ఒక పేరు ప్రఖ్యాత సంపాదించిన ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేయడానికి నేను వచ్చున్నాను. ఆయన పేరు వి ప్రదీప్. ఆయనతో మనం కల్లారా మాట్లాడదాం. ఆయన ఇంటర్వ్యూ చేసుకోవాలని నేను ఎంతో ఆశతో వచ్చి ఉన్నాను. ఆయన ఒక ఆదివాసీ బిడ్డ అయ్యుండి కూడా అంత స్థాయికి వెళ్ళడానికంటే ఇంకా చాలా గర్వకారణము. అటువంటి వ్యక్తి కోసము మేము ఇంటర్వ్యూ కోసం వచ్చున్నాం కాబట్టి ఆయనతోనే మనము ఆయన ఎంత స్థాయికి వెళ్ళడానికి, ఆయన పట్టుదల ఎంత చేస్తుంటాడో, ఎంత కృషి చేస్తుంటాడో ఆ యొక్క ఎక్స్పీరియన్స్ ఆయనతోనే మనము మాట్లాడదాం. ఆయనతోనే చూసి, ఆయనతోనే చెల్లార విని ఆయన మనం నేర్చుకుందాం. చూసి ఆయనతో మనం ఇంటర్వ్యూ చేసుకుందాం. అయితే ఈ సమయంలో ఆయనతో మాట్లాడదాం. హలోనా?
నమస్తే బ్రదర్.
నమస్తే.
నా పేరు వి దీవెన్ ప్రదీప్.
ఓకే.
మాది పొర్లుబంద గ్రామం. నేను గత 14/4/2025లో మేము Guinness Book of World Records, Guinness World Record మేము సొంతం చేసుకోవడం అనేది జరిగింది.
ఓకే.
సో మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క రికార్డును మేము సాధించడానికి మా యొక్క school Hallel music school Vijayawada. So pastor Augustine Dandangi గారికి, అలాగే ప్రిన్సిపల్ హెప్సిబా సిస్టర్ గారికి మేము ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు నేను తెలియజేస్తూ ఉన్నాను.
ఓకే
సో ఇంతటి గొప్ప ప్రపంచ స్థాయిలో మాకు ఒక మంచి గుర్తింపును మాకు ఈ యొక్క హలీల్ మ్యూజిక్ స్కూల్ ఇవ్వడం, ఇలాంటి మారుమూల గ్రామంలో మంచి ఒక ఉన్నత ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందుకోవడం మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం.
ఓకే, అక్కడ వెళ్ళడానికి మీకు పరిచయం చేసింది ఎవరు సార్?
సో మేము హలీల్ మ్యూజిక్ స్కూల్ మేము మొట్టమొదటిగా మేము పరిచయం ఎలా పరిచయం అయ్యామంటే, ఆ యొక్క బ్రదర్ ఒక టెస్టిమోనీ మేము యూట్యూబ్లో మేము విన్నాము, చాలా ఇన్స్పైర్ అయ్యాము.
యా, మీ యొక్క ఓకే
ఆయన ఉచితంగా మ్యూజిక్ను ఆయన క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు, ఆన్లైన్లో ట్రైనింగ్ ఇస్తున్నారని మేము ఆ టెస్టిమోనీ విని దాన్ని మేము ఆయనతో కాంటాక్ట్ అయ్యి మేము ఫాలో అయ్యాము.
ఓకే
సో మేము దాని ద్వారా మేము తెలుసుకొని ఆయన మాకు ఉచితంగా మ్యూజిక్ని ఆయన మాకు అందించారు. సో మేము ఆ యొక్క కృషి ఫలితమే ఈరోజు మేము ఆ గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ మేము సాధించడం, ఇలాంటి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం.
ఓకే, మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉందన్న?
సో మేము గత నా యొక్క లైఫ్లో ఇలాంటి మారుమూల గ్రామంలో మేము ఏ రోజు ఎప్పుడు కూడా మేము ఊహించలేదు గిన్నిస్ world రికార్డ్స్లో మేము అటెంప్ట్ చేస్తామని.
Okay,
సో మేము ఈ యొక్క రికార్డే కాదు, మేము గడిచిన సంవత్సరంలో Asia book of records, అలాగే ఇంజనీర్స్ సామ్ వరల్డ్ రికార్డ్స్ మేము చేస్తాం.
very good,
so ఈ యొక్క రికార్డులు ఇది నా యొక్క లైఫ్లో ఇది ఒక మూడో రికార్డ్ నేను పొందుకోవడం చాలా సంతోషిస్తూ ఉన్నా.
very good. అలాగే మీరు ఒక ఆదివాసీ బిడ్డ అయి ఉండి ఇంత స్థాయికి వెళ్ళారు కదా, మీరు అంత స్థాయికి వెళ్ళినందుకు మీ యొక్క ప్రతిఫలం ఏమిటి? మీ యొక్క డెడికేట్ ఎలాగా?
సో నేనైతే ఒక నా యొక్క చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్తో పాటు ఆ సోషల్ యాక్టివిటీస్ కూడా నేను చేయాలని ఎంతో నేను ఉంటూ ఉంటాను. సో నేను ఇంజనీరింగ్ చదువుకున్నాను, computer science engineering.
Very good.
So దీనిలో చాలా విషయాలు నేను నేర్చుకున్నాను. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో యూత్ అంతా కూడా ఒక మంచి నాయకత్వ లక్షణాలు కలిగి ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా ఆ చదువుతో పాటు ఇలాంటి యాక్టివిటీస్ కూడా ఉంటే చాలా బాగుంటుందని నేను తెలుసుకున్నాను బ్రదర్.
ఓకే, మీ యొక్క వేస్ చాలా బాగున్నాయి. ఈ వేస్ ద్వారా మీరు యూత్ని ప్రజెంట్ ఉన్న సొసైటీ సభ్య సమాజానికి మీరు ఏ విధమైన పాఠ్యాంశం ఇవ్వాలని అనుకుంటున్నారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా యూత్ వారి యొక్క సమయాన్ని సోషల్ మీడియాలో స్పెండ్ చేస్తూ ఉంటారు కాబట్టి సో వారికి ఉద్దేశించి ఒక విషయం నేను చెప్పదలుచుకుంటూ ఉన్నాను.
వెరీ
ఎందుకంటే టైం అనేది చాలా వాల్యుబుల్, ఎస్పెషల్లీ ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో, ఈ యొక్క ఆదివాసి ప్రాంతంలో ఉంటున్న బిడ్డలు, ఆ పిల్లలు చదువు పట్ల శ్రద్ధ వహించాలి. సో దాంతోపాటు వాళ్ళకి మంచి మంచి టాలెంట్స్ ఉంటాయి. సో వాటిని ఆ టాలెంట్స్ గుర్తించి వారి యొక్క తల్లిదండ్రులు కూడా వారికి ప్రోత్సహిస్తే ఇంకా మంచి ఉన్నత స్థానానికి వాళ్ళు రీచ్ అవ్వగలుగుతారని నేనైతే బలంగా చెప్పగలుగుతున్నాను.
ఓకే ప్రదీప్, చాలా సంతోషము. ఇటువంటి రికార్డ్ స్థాయిలో వెళ్ళేది కదా, ఆ రికార్డ్ స్థాయిలో వెళ్ళడానికి మీ మెయిన్ కారణం, మీ మెయిన్ రీజన్ ఏంటి? మీ యొక్క ప్యాషన్స్ దేని గురించి, దేనివల్ల అంత ప్యాషన్స్ వచ్చి మీకు ఇంత దాకా మీరు తీసుకెళ్ళారు? మిమ్మల్ని తీసుకెళ్ళిన మొదటి వ్యక్తి ఎవరు? మీ అమ్మ నాన్న, లేకపోతే మీ సార్సా, ఇంకెవరా?
సో నేను మొదటిగా మా యొక్క తల్లిదండ్రులకు నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆ రోజుల్లో ఎంతో వాళ్ళు చాలా కష్టపడ్డారు. వారు వ్యవసాయం చేస్తూ, వారికి ఎంప్లాయ్మెంట్ లేకపోయినా వాళ్ళు రోజు కూలి పని చేస్తూ చక్కగా వాటినే ఉన్న దాంట్లోనే మాకు స్కూల్స్కి పంపించడం, మా కోసం ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వారు ముందుకు మాకు ప్రోత్సహించారు. సో తల్లిదండ్రులకి నేను ప్రత్యేకంగా రుణపడి ఉంటున్నాను.
ఓకే, ఇటువంటి వర్క్ బాగానే సంపాదించుకున్నారు. ఆ వర్క్ని మీరు డే బై డే చేస్తారా, లేకపోతే ఎవ్రీడే ప్లాన్ చేస్తుంటారా? మీకు మా స్టేట్లోనే కాకుండా అదర్ కంట్రీస్కి తీసుకెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
సో మేము ప్రపంచ స్థాయిలో ఇలా మంచి ఒక గుర్తింపు మాకు స్కూల్ ఇచ్చింది. ఆ స్కూల్ ద్వారా, హలీల్ మ్యూజిక్ స్కూల్ ద్వారా మేము పొందుకోవడం మాకు ఇదే గొప్ప విషయంగా మేము భావిస్తూ ఉన్నాం.
ఓకే, మీకు ఉన్నటువంటి శ్రమ, మీరు కష్టపడిన కష్టము, ఎంతో కృషి చేసి ఉన్నారు. ఆ కృషికి మెయిన్ కారణము మీ దృక్పథం ఏంటి?
సో నేనేంటంటే చిన్నప్పటి నుంచి కూడా బాగా కష్టపడడం అనేది నాకు ఇష్టమైన హాబీ. నేను స్కూల్ స్థాయిలోను కూడా కొన్ని కొన్ని రికార్డ్స్ అనేవి స్కూల్ ఎగ్జామ్స్లో నేను సాధించాను. ఆ విషయాలు కూడా అప్పుడప్పుడు ఫ్రెండ్స్ గుర్తు చేస్తూ ఉంటారు. ఈ రికార్డ్ నేను సాధించినప్పుడు కూడా నా ఫ్రెండ్స్ అవి విషయాలు గుర్తు చేశారు. సో నేను దీన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాను.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్, నీకు ఈ యొక్క స్థాయికి వెళ్ళారు కాబట్టి ఆ స్థాయి నుంచి మీరు ఇంకెవరినైనా ఈ స్థాయిలో తీసుకెళ్ళాలి అన్న ఆలోచన ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది. నేనైతే ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రోత్సహించే వ్యక్తిని, సో ఇన్స్పైర్ చేసే వ్యక్తిని, మంచి మోటివేషన్ కూడా నేను ఇస్తూ ఉంటాను. సో చాలామంది పిల్లలకి నా చేతులారా సో సక్సెస్ని నేను ఇచ్చిన వ్యక్తిని.
ఓకే
సో నేను ప్రతి ఒక్కరిని కూడా నేను మంచి ఇన్స్పైర్ అండ్ మోటివేషన్ అన్నీ ఇచ్చి నేను హెల్ప్ చేస్తూ ఉంటాను.
ఓకే, చక్కగా మంచి స్టూడెంట్స్కి ఒక గైడ్ ఇచ్చేవాళ్ళు అయి ఉంటారు. మరి ఆ స్టూడెంట్స్ మీరు చేసేటప్పుడు ఆ స్టూడెంట్స్ నీ మాట వింటుంటే, నువ్వు ఇంత స్థాయికి వెళ్ళినప్పుడు నువ్వు చేసే ప్రతి పనికి రెస్పెక్ట్ ఇచ్చి, నువ్వు చేసే ప్రతి క్రియకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు నీకు ఎంతగానో thanks చెప్తూ ఉంటారు కదా, ఆ thanks చెప్పినప్పుడు మీ యొక్క ఒపీనియన్ ఏమవుతుంది?
చాలా నేను సంతోషిస్తూ ఉంటాను. ఎందుకంటే సక్సెస్ అయిన వాళ్ళు ఇప్పటికీ నా పేరు నేను ఎప్పుడు ఇక్కడ కనిపించినా చాలా రెస్పెక్ట్గా గౌరవం ఇస్తూ ఉంటారు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు నేర్చుకొని మంచి లైఫ్లో వారు సెటిల్ అయ్యారు. సో దాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉంటాను.
ఓకే, ఇంత చక్కగా మంచి పని చేస్తున్నారు కాబట్టి మంచిగా రికార్డ్ స్థాయికి తీసుకెళ్ళారు, అంత చక్కగా చేసి ఉన్నారు కాబట్టి మీ ద్వారా మంచి యూత్ను మంచి ఇంపార్టెంట్ అయి ఉన్నారు కాబట్టి మంచి అవేర్నెస్ కల్పించేస్తున్నారు కాబట్టి దాని ద్వారా మీ యొక్క లాస్ట్ అండ్ ఫైనల్, మీ యొక్క గమ్యము ఇంతటితో ఆపాలనుకుంటున్నారా, ఇంకా ఇంకా కృషి చేయాలని అనుకుంటున్నారా?
సో ఇది మాకు ఇది బిగినింగ్ మాత్రమే.
ఓకే,
సో ఇది బిగినింగ్, ఇంకా మేము రీచ్ అవ్వాల్సింది, సక్సెస్ అవ్వాల్సింది చాలా ఉంది. సో దానికోసం నేను ఇంకా కష్టపడతాను.
okay, thank you, thank you so much Pradeep గారు, thank you.
అందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు వి దీవెన్ ప్రదీప్. మాది పొర్లుబంద విలేజ్, కొమ్మంగి పంచాయత్, చింతపల్లి మండల్, అల్లూరి సీతారామరాజు జిల్లా. సో ఈరోజు నేను మీ ముందు రావడం నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే వరల్డ్ రికార్డ్స్ మేము సంపాదించడం ఇది అసాధారణమైన పని, కానీ మేము సాధించగలిగాము. సో వరల్డ్ రికార్డ్స్ మేము సాధించడంలో మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. 1 అవర్ నాన్ స్టాప్గా మేము పియానో ప్లే చేసి మొన్న హైదరాబాద్లో జరిగిన ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి మేము వరల్డ్ రికార్డ్స్ మేము సాధించాము. చాలా సంతోషిస్తూ ఉన్నాను. మరి ఈరోజు నేను ఈ యొక్క రికార్డ్స్ని పొందుకోవడంలో మాకంటూ హలీల్ మ్యూజిక్ స్కూల్, ఒక హలీల్ మ్యూజిక్ స్కూల్ వారికి మేము ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా పాస్టర్ అగస్టిన్ అన్నగారికి, అలాగే ప్రిన్సిపల్ సిస్టర్ అయిన హెప్సిబా సిస్టర్ గారికి నా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. సో వారు ఉచితముగా మ్యూజిక్ని అందించి ప్రపంచవ్యాప్తంగా 8 దేశాల నుంచి పాల్గొన్నారు. ఇందులో 1046 మంది ఇందులో సక్సెస్ అయ్యారు. సో అందులో నేను కూడా ఉండడం, చోటు సంపాదించుకోవడం చాలా సంతోషిస్తూ ఉన్నాను. సో నా విషయానికి వచ్చేసరికి నేనేమో ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ నేను చేశాను. సో నేను చిన్నప్పటి నుంచి నాకు చదువు పట్ల ఎంతో శ్రద్ధ, ఎంతో ఆసక్తి, అలాగే చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా చాలా యాక్టివ్గా నేను పార్టిసిపేట్ చేసేవాడిని. సో నా యొక్క ఎడ్యుకేషన్లో నా యొక్క తల్లిదండ్రులు నాకు చాలా బాగా ప్రోత్సహించారు. సో వారు ప్రతి ఒక్క విషయంలో కూడా ఎక్కడ వారు మా యొక్క చదువుల్లో డిస్కరేజ్ చేయలేదు. ప్రతి విషయంలో కూడా చాలా మోటివేటివ్గా ఎంత కష్టమైనా వారు కష్టపడి మాకు చదివించారు. సో ఇలాంటి గమ్యానికి రీచ్ అవ్వడం మేము కలలో కూడా ఊహించలేదు. గిన్నెస్ వరల్డ్ రికార్డ్స్ నేను గిన్నెస్ వరల్డ్ రికార్డులో నేను ఆ చోటు సంపాదించుకుంటానని నేను ఎన్నడూ ఎప్పుడు అనుకోలేదు, కానీ సాధించాను. సో మరి ఇది మా యొక్క జీవితంలో ఎప్పుడు మర్చిపోలేని ఒక అనుభవం. అలాగే గిన్నెస్ వరల్డ్ రికార్డుతో పాటు ఇంజనీర్స్ చామ్ వరల్డ్ రికార్డును కూడా నేను సాధించాను. మరి అలాగే Asia book of world records కూడా ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా సాధించాను. సో మరి ఇవన్నీ రికార్డ్స్ కూడా హలీల్ మ్యూజిక్ స్కూల్ మ్యూజిక్లో మాకు మంచి తరపిదిచ్చి చక్కగా మాకు ఈ రికార్డ్ని సొంతం చేసుకోవడానికి మాకు ఎంతగానో సహాయపడింది. ప్రపంచవ్యాప్తంగా ఉచిత మ్యూజిక్ను అందించడంలో ఒక ప్రత్యేక హలీల్ మ్యూజిక్ స్కూల్ వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మరి మరెన్నో ఇలాంటి యాక్టివిటీస్లో నేను ముందుండి నేను అనేకులకు ఒక మంచి ఇన్స్పిరేషన్గా ఉండాలని నేను అనుకుంటూ ఉన్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని, యూత్ అయితే సమయాన్ని వృధా చేసుకోకుండా వారి యొక్క చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా ఉత్సాహంగా పాల్గొంటే మన యొక్క జీవితంలో గొప్పగా మనము సాధించగలుగుతాం. సో సాధించలేనిదంటూ ఏమీ ఉండదు, ఖచ్చితంగా సాధిస్తాం. సో ప్రతి ఒక్కరు కూడా నా యొక్క సంతోషాన్ని మీ అందరితో పంచుకోవడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే నా యొక్క గ్రామం కూడా, గ్రామంలో ఉంటున్న వారందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా అయితే తల్లిదండ్రులు వారు ఎనలేని ఆనందాన్ని, సంతోషాన్ని వారు వ్యక్తం చేస్తారు. మరి ఇటువంటి రికార్డ్ని ఈ యొక్క పల్లెటూరు గ్రామం పొర్లుబంద విలేజ్ నుంచి సాధించడం అంటే ఇది సాధ్యమైన పని కాదు. ఎందుకంటే ఇక్కడ సిగ్నల్స్ కూడా మాకు అవైలబుల్గా ఉండవు. అలాంటి పరిస్థితుల్లో మేము ఇలాంటివి ఇంటర్నేషనల్ గుర్తింపు పొందడం చాలా సంతోషిస్తూ ఉన్నాను. అందరికీ నా యొక్క ధన్యవాదాలు.